హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు మనం ప్రగతి నగర్లో ఉన్నటువంటి చెన్నపట్నంలో ఉన్నాము. ఆల్రెడీ ఇక్కడ నుంచి మీకు వీడియో అయితే షేర్ చేసేసాను. షాప్ టూర్కి సంబంధించిన వీడియో కానీ ఆల్ ఓవర్గా ఎలాంటి కలెక్షన్ ఉంటుంది అని చెప్పేసి న్యూగా స్టోర్ అయితే స్టార్ట్ చేశారు. అండ్ ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇక పట్టు చీరల పైన మీరు నమ్మలేనంత తక్కువ ప్రైస్లో అయితే ఉండబోతున్నాయి. మంచి మంచి ఆఫర్స్ ఇక్కడ అన్ని కూడా మన కోసం అరేంజ్ చేసి పెట్టారు చూడండి. ప్యూర్ పట్టు చీరల పైన ఆఫర్స్ అయితే ఉంటున్నాయి. కొన్నిట్లో 50% ఆఫ్ కూడా ఉంది, మరి కొన్నింట్లో 40% ఆఫ్ కూడా ఉంది. అసలు కొన్ని చిన్న బార్డర్తో, కొన్ని బిగ్ బార్డర్తో. అండ్ ఇప్పుడు వెడ్డింగ్ సీజన్కి అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. అంతేకాకుండా ఒక్క చీర తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈరోజు టోటల్గా పట్టు శారీస్ అన్ని కూడా చూపించేస్తాను. ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయో కూడా చెప్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. సో ఎట్లాంటి శారీ అండి ఇది? ఇప్పుడు ప్యూర్ పట్టువే కదండి?
ప్యూర్ పట్టు మేడం. ప్యూర్ పట్టు మీద ఆల్ ఓవర్ డిజైన్స్ లో బ్రొకెట్ స్టైల్ బోర్డర్స్ లో కూడా డిజైన్స్ చేంజ్ అవుతా ఉంటాయి వీటిలో. ఇవి వచ్చేపాటికి 9995, మీకు 5995కి వస్తుంది.
ఓకే, అసలు విన్నారా? 10,000 అనుకోండి, ఇంకా 9,995 ఉన్నటువంటి చీర ఇప్పుడు ఆఫర్లో ఎంతకు వస్తుంది?
5995కి వస్తుంది.
5,995 రూపీస్కి అయితే వచ్చేస్తుంది ప్యూర్ పట్టులో. అండ్ ఇది వచ్చేసి మరి మనకి ఇంకా చిన్న బార్డర్తో కూడా వచ్చింది.
చిన్న బార్డర్ ఉన్నాయి, దీంట్లోనే పెద్ద బార్డర్స్ ఉన్నాయి, లైట్ పేస్టల్ మిక్స్ ఉన్నాయి,
అసలు ఇది ఏంటంటే mehndi colour plus yellow colour mixing లో వచ్చిందండి, కల్నేతలో వచ్చింది.
లైట్ కలనేతలో వస్తుంది శారీ అంతా మీకు. బ్లౌజ్ కూడా మెహందీ కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఎల్లో కలర్ బ్లౌజ్ వచ్చింది మెహందీ కలర్ చీరకి. లైట్ వెయిట్ బాగున్నాయి చీరలు, చాలా గ్రాండ్ గా ఉన్నాయి. ఇంకా అంటే ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ లో అయితే ఉంది.
డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి మేడం. ఇప్పుడు కలర్స్ 10 కలర్స్ ఉండొచ్చు, కానీ 10 కలర్స్ లో మీకు డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. దాంట్లో కొన్ని కొన్ని డిజైన్స్ కి మీకు ఆప్షన్ కూడా ఉంటుంది, కలర్ ఆప్షన్.
ఓకే, కొన్నిటికి కలర్ ఆప్షన్ ఉంటుంది.
కొన్నిటికి స్పెసిఫిక్ గా యూనిక్ గా ఉంటాయి, ఉండదు. ఇప్పుడు లైట్ మెహందీ కలర్ ఉంది మేడం, వీటిలో తక్కువ ఉంటుంది. ఇదిగోండి ఇట్లా బోర్డర్స్ చేంజ్ వచ్చి డిజైన్ మీకు అట్లా ఇట్లా గోల్డ్ బార్డర్ మీద మిడిల్ వచ్చి కొన్నిటికి సిల్వర్ వస్తుంది, కొన్నిటికి గోల్డ్ వస్తుంది.
ఓకే, గోల్డ్. ఇది చిన్న బార్డర్, మళ్ళీ ఇది మీడియం బార్డర్ అండి.
అవును, దాంట్లో డార్క్ షేడ్స్ తో పాటు ఇట్లా లైట్ షేడ్స్ కూడా వస్తాయి మేడం.
గ్రే కలర్ కి మెజంతా.
కాంట్రాస్ట్ బ్లౌజ్ డార్క్ వస్తుంది, contrast light and dark combination లో ఇట్లా.
okay, ఇది ఇప్పుడు బాగా ట్రెండీ కలర్ కూడా అండి. మెహందీ సారీ గ్రే కలర్ కి మెజంతా బార్డర్ అన్నమాట.
నిజం అట్లా గ్రేకి ఇట్లా బ్లూ కాంబినేషన్ కూడా ఇప్పుడు మెయిన్ ట్రెండ్ కలర్ మేడం అది.
ఇది కూడా కదా, గ్రేకి పికాక్ బ్లూ ఇచ్చారు గ్రేకి.
దీంట్లో పికాక్ బ్లూ బ్లౌజ్ బోర్డర్ కాంబినేషన్లో వస్తుంది. బోర్డర్ అంతా మీకు సింపుల్ కడీ బోర్డర్ కాకుండా డిజైనింగ్ వస్తుంది. పైన సింపుల్ బోర్డర్ వచ్చి కింద డిజైనింగ్ ఉంటుంది మొత్తం.
ఓకే
ఇట్లా గ్రీన్ షేడ్ లోనే contrast magenta combination.
Okay, ఇది కూడా చూడండి, ప్యారెట్ గ్రీన్ కి పింక్ అండి. ఇదంతా అసలు యాంటిక్ వీవింగ్ తో తీసుకున్నారు. లుక్ అయితే మంచి మ్యాటి లుక్ తో బాగా కనబడుతుంది. మీడియం బార్డర్ తో కూడా ఉంది. ఇవి ఇప్పుడు అన్ని కూడా మనకి ఆఫర్ లో 5995 వస్తున్నాయి విత్ ఫ్రీ షిప్పింగ్ కూడా. ఇంకొన్ని designs free Shipping.
All over India with free shipping.
ఇంకెవరైనా బిజినెస్ చేసే వాళ్ళకి కూడా ఇక్కడ నుంచి తీసుకెళ్తే, ఎందుకంటే చాలా బెస్ట్ ప్రైస్ కదా.
Wholesale రేట్స్కే వస్తాయి మేడం, బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి.
ఇంకా ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి కూడా మంచిగా తీసేసుకొని వెళ్ళిపోవచ్చు అండి. చాలా బాగున్నాయి డిజైన్స్ కూడా. చిన్న బార్డర్ వచ్చింది, ప్లస్ ఇది కొత్తగా మనం కొంచెం ఉప్పాడ పట్టులో ఇట్లాంటి డిజైన్స్ చూస్తాము, దాంట్లో ఇది కంచి పట్టులో తీసుకున్నారు. గ్రాండ్ గా ఉంది పళ్ళు, ప్రతి దానికి కాంట్రాస్టే వస్తుంది.
కాంట్రాస్ట్ ప్రతి దానికి కాంట్రాస్టే వస్తుంది మేడం.
ఈ కలర్ ఇంకా బాగుందండి.
ఇవి మార్కెట్లో ఎక్కడైనా సరే 10,000 స్టార్టింగ్.
సో మనకి చెన్నపట్నం పట్టు చీరల అంగడి పేరులోనే ఉంటుంది, దానికి తగ్గట్టే ఈసారి మంచి ఆఫర్స్ ఇస్తున్నారు. ఇచ్చేయండి.
ఎక్కడైనా ఎవరైనా 10%, 10%, 20% ఇస్తారు మేడం.
ఈ ప్రైస్ అయితే రాదండి ఖచ్చితంగా ఇస్తారు, 40% ఇస్తున్నారు.
డైరెక్ట్ 40% ఇవ్వలేరు కదా. అది కొత్త చీరల మీద సూక్ష్మ లోపాలని అవని ఇవన్నీ ఇస్తారు కానీ డైరెక్ట్ ఓపెనింగ్ స్టాకే ఇవ్వరు కదా.
అవునవును.
మనం ఓపెనింగ్ 10 డేస్ ఆఫర్స్ కింద పెడుతున్నాం మొత్తం ఇవన్నీ.
అదే అడగాలనుకున్నా, ఎన్నాళ్ళ వరకు ఈ ఆఫర్ ఉంటుందండి?
ఇవి వచ్చేపాటికి ఇప్పుడే వచ్చింది మేడం ప్రెజెంట్ స్టాకు. ఒక 20 డేస్ వరకు మ్యాక్సిమం ఉంటుంది స్టాక్ అంతా ఉంటుంది. ఎందుకంటే తక్కువ క్వాంటిటీ తేలేదు మనం, 200-300 పైనే తెచ్చాం శారీస్.
ఓకే, శారీస్ కాకపోతే ఇంకా సేల్స్ బట్టి అని చెప్పొచ్చేమో.
సేల్స్ని బట్టి చెప్తున్నాం మనం.
అవునవును. సో స్టాక్ అయితే ప్రెసెంట్ ఫుల్గా ఉంది, జస్ట్ ఈ రోజే వచ్చిందట. కావలిస్తే మాత్రం చాలా ఫాస్ట్గా తీసుకోవాలండి.
క్రీమ్స్లో కూడా మీకు లైట్ డార్క్స్ ఉంటాయి. దాని మీద జెర్రీ వీవింగ్, గోల్డ్ వీవింగ్ మీద ఎల్లో కాంబినేషన్. ఇప్పుడు ప్రతి పెళ్ళికి చాలా ప్రిఫర్ చేస్తున్నారు ఇవి.
డిఫరెంట్ ఉంది అది కాంబినేషన్. బార్డర్ అయితే చాలా బాగుంది అసలు. ఈ కలర్ కి ఏమంటారు, కొంచెం బేజ్ కలర్ అట్లాంటి మోడల్, దానికి ఎల్లో గోల్డ్ తీసుకున్నారు.
రెడ్ ఎక్కువ ఏంటంటే రెడ్, గ్రీన్, పింక్ వస్తాయి.
అవును, అలాగే వస్తాయి.
ఇప్పుడున్న ట్రెండ్ని బట్టి దాని మీద మనం ఇది వద్దు అనుకుంటే బ్లౌజ్ కూడా పైన గ్రీన్ వీవింగ్ ఇచ్చాం కాబట్టి గ్రీన్ బ్లౌజ్ కూడా ట్రై చేయొచ్చు, మన చాయిస్.
ట్రై చేయొచ్చు, మన చాయిస్ ఇంకా అది బాగుంటుంది అట్లా కూడా.
ఇంకా ఇట్లా లేదు అంటే బ్లౌజ్కి అట్లా వర్క్ చేయించుకోవచ్చు.
అవును, గ్రీన్ బ్లౌజ్ తీసుకుని ఎల్లో గోల్డ్ మిక్స్ లో వర్క్ చేసుకుంటే బాగుంటుంది.
ఎల్లో గోల్డ్
సో ఇప్పుడు మనకి 40% డిస్కౌంట్ తర్వాత 5995 రూపీస్కి వస్తాయండి. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, చూస్తూనే ఉండండి. నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి.
ఇంకా పెళ్ళిళ్ళు ఇంకా చాలానే ఉన్నాయి, ఫంక్షన్స్ ఉన్నాయి,
పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ ఇప్పుడు చాలా
సీజన్ కదా, ఇవి మంచి ఆఫర్లు.
మొత్తం.
ఎక్కువ ఏంటంటే సీజన్లో రేట్స్ ఎక్కువ పెట్టే సేల్ చేస్తారు. కానీ మనకి ఈ చెన్నపట్నం పట్టు చీరల అంగడి పేరుకు తగ్గట్టే ఫస్ట్ టైం కూడా కంచికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మీరు మా స్టోర్కి వస్తే చాలు అని చెప్పారు. నిజంగా అండి, ఇప్పుడు ఆ మాట నిలబెట్టుకున్నట్టు అనిపిస్తుంది.
మీరు కంచికి వెళ్ళాలంటే 1 డే 2 డేస్ పట్టింది మేడం.
టైం పడుతుంది.
ఆల్ ఓవర్ సిటీ మీద 1 అవర్ జర్నీలో వచ్చేయచ్చు మన దగ్గరికి.
అవును చూడండి, ప్యారెట్ గ్రీన్కి ఎల్లో కలర్ కాంబినేషన్. ఫోల్డింగ్ ఉన్నప్పుడు చూసే కంటే మనకి ఇట్లా ఓపెన్ చేసినప్పుడు
మీకు ఏదైనా ప్రతి చీర ఎందుకు ఓపెన్ చేస్తున్నామంటే పళ్ళు బ్లౌజ్ కోసం మెయిన్ క్లారిటీగా.
క్లారిటీగా తెలుస్తుంది. చూడండి, ఇది పళ్ళు, బ్లౌజ్ ఇట్లా కాంబినేషన్స్ కూడా బాగున్నాయి.
బ్లౌజ్ ఇది
ఎప్పుడు చూసినవే బోర్ కొట్టే కాంబినేషన్స్ అట్లా అనుకుంటారు, అలా అస్సలేవు.
మీకు డార్క్ కాంబినేషన్స్ తక్కువ మేడం. వీటిలో ఏంటంటే మాక్సిమం వాటర్ కలర్స్ మిక్సే ఉన్నాయి ఎక్కువ,
అవును, అంటే ఇవి కూడా ఏంటంటే మరీ లైట్ కలర్స్ కాదు, డార్క్ కలర్స్ కాదు, బాగున్నాయి.
మరీ డార్క్ కాదు, మీడియం షేడ్స్. వీటిలోనే ఇంకొక సిల్వర్ బ్రోకెట్స్ వచ్చి కాంట్రాస్ట్ సిల్వర్ బోర్డర్స్ మీద ఇవి 11,995 మేడం. ఇవి వచ్చేపాటికి ఇంకా బల్క్ క్వాంటిటీ ఎక్కువ వచ్చింది మనకి వీటిల్లో.
వీటిల్లోనా?
దాని గురించి డైరెక్ట్ 50%.
ఓకే, ఇవి సిల్వర్ బ్రొకేడ్ అండి. ఇవి కూడా ఈరోజే వచ్చాయంట, కాకపోతే ఇంకాస్త తక్కువ ప్రైస్ లో వస్తున్నాయంట ఇవి. సో ఒకసారి చూడండి.
11,000 అవి 5,495కి వస్తున్నాయి మొత్తం 50% ఆఫర్లు.
ఓకే, 50% ఆఫ్. బ్లౌజ్ సూపర్ ఉంది. మెరూన్ కి పికాక్ బ్లూ తీసేసుకొని సిల్వర్ జరీ మొత్తం బార్డర్ అయితే మరీ హైలైట్ అండి. ఇందులో డిజైన్స్ చూద్దామండి ఒకసారి. కలర్స్, ఆహా ఇది కలర్ ఉంది.
కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఏంటంటే స్పెసిఫిక్గా ఒక్కొక్క దాంట్లో 2-3 colours maximum.
Grey colour, grey colour కి
అంటే డార్క్ షేడ్స్ వదిలేసి లైట్ షేడ్స్ మీదే తీసుకున్నాం ఇవి.
ఓకే
అందుకని మీకు కలర్ బేస్ తక్కువ, క్వాంటిటీ బేస్ ఎక్కువ, క్వాంటిటీ ఎక్కువ.
క్వాంటిటీ ఎక్కువ.
దాంట్లోనే ఇట్లా డిజైన్స్ చేంజ్, మళ్ళీ బోర్డర్ డిజైన్ మారుతూ ఉంటుంది వీటికి.
ఓకే,
ఈ కాంబినేషన్కి ఎల్లో రావటం హైలైట్ మేడం మొత్తం.
ఇవి
ఇదిగోండి 495
5495 రూపీస్ అండి.
మీకు 10,995 ఇవి 5,495.
అదే ఇంకా 11,000 ఉన్న చీర 5495 రూపీస్కి ఇస్తున్నారు, 50% ఆఫ్లో. ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి ఏ చీర తీసుకున్నా.
All over India free shifting madam. Single piece తీసుకున్నా ఫ్రీ షిఫ్టింగ్.
సో అంతేకాకుండా మనకి దూరంగా ఎక్కడ ఉన్నాము, ఎట్లా క్వాలిటీ ఏంటి చూసుకోవాలి అనుకున్నా కూడా వీళ్ళు వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారు.
Video call providing madam, 24 hours by.
మీకు ఏంటంటే మీకు ఒక వీడియో కాల్లో ఉండి ఆ టైంలో కనుక కాల్ లిఫ్ట్ చేయలేకపోతే మీకు ఒక మినిమం 5 to 10 minutes reply వస్తుంది.
ఓకే,
డైరెక్ట్ వీడియో కాల్ కానీ మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ కానీ పెడితే దాని సిమిలర్ కానీ, లేదంటే మా పర్సన్స్ ఆటోమేటిక్గా కాంటాక్ట్ అయ్యి మీ టేస్ట్ తగ్గట్టు కలెక్షన్ అనేది చూపిస్తూ ఉంటారు.
అదే కలెక్షన్ అనేది చూపిస్తారు.
మనది ఏంటంటే పట్టు చీరల అంగడి అని చెప్పి అన్ని పట్టే ఉండవు మేడం, ఫ్యాన్సీ కూడా ఉంటుంది.
అన్నీ ఉంటాయి, ఫ్యాన్సీ వర్క్ శారీస్ అన్నీ.
అన్ని
బాగుంది కదా ఈ కలర్ కూడా. ఇది మరీ గ్రే కలర్ అని కూడా చెప్పలేమండి, కొంచెం పేస్టల్ అది.
కలర్స్ కూడా గ్రే అటు చెప్పలేము, ఇటు లైట్ క్రీమ్ అని చెప్పలేము, పేస్టల్ వాటర్ కలర్స్లో వస్తుంది మొత్తం.
అవును, pastel.
ఇది కాంట్రాస్ట్ బ్లూ కాంబినేషన్ ఇది.
5495 rupees.
5495 ma'am.
Sir designs ఒక్కసారి ఇట్లా పెట్టేస్తే, ఇది red and green first చూసిన డిజైన్ లో అండి.
Red ఫస్ట్ చూసిన డిజైన్లోనే రెడ్ అండ్ గ్రీన్. ఇట్లా మీకు బోర్డర్స్ చేంజ్ అవుతా ఇదిగోండి ఇట్లా మీడియం బోర్డర్ వచ్చి ఇట్లా స్మాల్ బార్డర్స్లో, అంటే బిగ్ బార్డర్ రాకుండా
బాగున్నాయి అసలు. నేను ఆఫర్ అంటే 20% అట్లా ఇస్తారేమో అలా అనుకున్నా, కాకపోతే ఇవైతే 50%, ఇందాక డైరెక్ట్ 50% ఆఫ్లో వస్తున్నాయి.
డైరెక్ట్ 50 మేడం. ఇవైతే
సో మిస్ చేసుకోకండి. ఇంత తక్కువ ప్రైస్లో నార్మల్గా పట్టులో మంచి క్వాలిటీ అయితే రాదు కదా. సో రండి, ముందు చూడండి.
షాప్కి వచ్చి కలెక్షన్ అంతా చూసి మీకు నమ్మకం కుదిరినాకే పర్చేస్ చేయొచ్చు మేడం.
అదే,
ఎందుకంటే టెస్టింగ్ కూడా చేసుకోవచ్చు.
అవును
చాలా మందికి 50% ఆఫర్ అంటే డ్యామేజ్లు అట్లా అనుకుంటారు.
అవునవును, ఆ డౌట్ కూడా వస్తుంది కదా.
ప్రతి పీసు చెక్ చేసి ఓకే అన్న తర్వాతే మేము కౌంటర్లో పెడతాం.
ఓకే.
మీకు ఇంకా ఇంటికి వచ్చినాక డ్యామేజ్ ఏదైనా ఉంటే డైరెక్ట్ రిటర్న్ చేసేయండి, మేము సేమ్ పీస్ పంపించేస్తాం,
ఆహా, ఓ ఇంకా అస్సలు ఇంకా మనం టెన్షన్ అస్సలు పడాల్సిన అవసరం లేదు.
టెన్షన్ పడక్కర్లేదు.
హ్యాపీగా తీసుకోవచ్చు. మనం పర్సనల్ గా వస్తాము అనుకుంటే ఇంకా బెటర్. లేదు అదండి, అదే.
పర్సనల్గా వస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్ చూడవచ్చు మేడం. ఇదిగోండి ఫస్ట్ చూసిన డిజైన్లోనే కాంబినేషన్స్.
బాగుంది. ఇది కూడా కల్నేతలోనే అండి. పికాక్ బ్లూకి ఇంకాస్త ఈ పింక్ షేడ్ మిక్స్ అయ్యేసరికి వచ్చినటువంటి కలర్ కాంబినేషన్. చాలా చాలా ఉన్నాయి. ఒకసారి డిజైన్స్ వేస్తారు. ఈ కలర్ వేరా, దీనికి ఇది ఆపోజిట్ కదా.
అవును మేడం, ఆపోజిట్ కాంబినేషన్.
ఇట్లా బ్లూలో వచ్చింది ఇది, మెజంతా.
దాంట్లోనే పింక్ ఇట్లా
5495 rupees, all over India free shipping.
Free షిఫ్టింగ్లో వస్తుంది. ఇదిగోండి
చూడండి ఎంత గ్రాండ్ గా ఉన్నాయో. నేవీ బ్లూ మ్యాటీ లుక్ అండి, బాగా కనబడుతున్నాయి ఆ సిల్వర్ జరీ వీవింగ్ కూడా.
మీకు వీడియోస్ కానీ ఫొటోస్ కానీ షైనింగ్కి లుకింగ్ ఎక్కువ వస్తుంది మేడం.
అవును
ఎందుకంటే డబుల్ లైట్ పెట్టే పని ఉన్నది వీటికి, ఎందుకంటే సిల్వర్ వీవింగ్ కదా, దాని మీద మీకు లైటింగ్ వచ్చేస్తూ ఉంటుంది.
అవును, ఇంకాస్త బాగా కనబడుతుంది.
ఇది ఒక డిఫరెంట్ కాంబినేషన్లోనే
ఇలా
ఇట్లా కలర్ చూడండి, ఇట్లా ఎల్లో చెప్పలేము, అట్లా లెమన్ ఎల్లో చెప్పలేము, ఆ స్టైల్లో.
మంచి అదే సంపెంగ కలర్ ఉంటుంది కదా, అట్లా వచ్చేసింది మొత్తం. సూపర్. ఇవన్నీ కేవలం 5495 రూపాయల్లోనే వస్తాయండి.
కాకపోతే లావెండర్ లవర్స్ ఎవరైనా ఉంటే ఒకటే పీస్ వచ్చింది మేడం ఉన్న సెట్ లో.
అయ్యో ఓకే, అవునా?
అంటే ఇది ఆర్డర్ బేస్ మీద ఉన్న, ఇంకా ఇప్పుడున్న మనకు వచ్చిన స్టోర్ ఉన్న కలెక్షన్ లో ఇది సింగిల్ పీస్. సేమ్ దీంట్లోనే ఆర్డర్స్ కూడా ఉన్నాయి, వస్తున్నాయి.
ఓకే ఓకే.
అంటే ఒక 5 డేస్ ప్రెజెంట్ అయితే ఒక చీర ఉంది,
సో ప్రజెంట్ అయితే ఒక చీర ఉంది, కాకపోతే ఈ ఆఫర్లో ఇది రావడం <laughs> రేర్,
చాలా రేర్. ఎందుకంటే లావెండర్ అంటేనే ఇప్పుడు షాప్లోకి వస్తే 1 డేలో వెళ్ళిపోతుంది, దాన్ని బట్టి ఆఫర్లో వచ్చింది.
వెళ్ళిపోతుంది. అలాంటిది ఆఫర్లో వచ్చింది మళ్ళీ. చూసారా, ఇది కొంచెం light pink,
Light pink,
yellow కూడా కొంచెం డిఫరెంట్ ఎల్లో అండి.
different yellow.
So కొంచెం ఆరెంజ్ మిక్స్ అయినటువంటి కాంబినేషన్ ఎల్లో. ఈ మ్యాచింగ్ కూడా అసలు చూడము, బాగుంది ఇది.
ఎక్కువ ఏంటంటే లావెండర్ బేస్ మీద ఉన్నారని చెప్పి లావెండర్ బేస్ ఆర్డర్ పెట్టాం. కాకపోతే డైయింగ్కి లేట్ అయింది.
లేట్ అవుతుంది. ఓకే, వచ్చేస్తాయి మీరు తీసుకునే పాటికి.
2 to 3 డేస్లో వచ్చేస్తాయి మేడం ఇవి.
సో ఇది గ్రేకి బ్లూ.
గ్రేకి బ్లూ కాంబినేషన్, దాంట్లో ఇట్లా స్మాల్ డిజైన్స్, ఇదిగోండి బోర్డర్స్ వైజ్ ఇట్లా
సో ఒకటి రెండు కాదు, చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి మేడం. ఇంకా మనకి గోడంలోనే ఉన్నాయి 100 పీసెస్ బాక్సెస్ ఓపెన్ చేయకుండా. ఇవన్నీ
సో ఇప్పుడు వీడియో కానీ ఫాస్ట్ గా కొన్ని మాత్రమే తీశారు.
కొన్ని మాత్రమే తీసాం మనం.
ఓకే, క్రీమ్ కలర్ బాగుంది ఇది కూడా.
ఇది ఒకటి లైట్, ఇప్పుడు అంతా రెయిన్ బూటీ స్టైల్.
బార్డర్ డిఫరెంట్ ఉంది కదండి ఇది.
అవును మేడం, అది ఇదిగోండి
పేస్టల్ కలర్స్ లో చాలానే వచ్చాయి. ఈ గ్రే అయితే బాగా వచ్చాయి.
నెంబర్ ఆఫ్ మేడం గ్రే.
గ్రేలో డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
ఇప్పుడు మీకు గ్రే ఒక్క దాంట్లోనే లైట్ అండ్ డార్క్స్ లోనే వచ్చేసింది, డిజైన్స్ చేంజ్ అయ్యి అట్లా. Red pink.
Just 5495 rupees. ఈ పింక్ చూపించారా? ఇలా 5495 అండి. అంటే ఇప్పుడు చూపించిన వాటిల్లో ఒకటి 5495 రేంజ్ లో ఒకటి, ఇంతకు ముందు 5995 ఫస్ట్ చూసినవి.
అవును మేడం,
కొన్ని డిజైన్స్ ఇట్లా చూసేయండి.
డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి మేడం. ఇదిగోండి, ఇది ఒక డిజైన్.
ఓకే, సో ఇలా చాలా ఉన్నాయండి. ఒక్కసారి స్టోర్ కి వచ్చేసేయండి. చెన్నపట్నం చూడొచ్చు.
స్టోర్ విజిట్ చేస్తే మీకు నెంబర్ ఆఫ్ చూడొచ్చు మేడం.
మేము వీడియో కాల్లో చూపిస్తాం.
ఎంతైనా అండి, మీరు ఎంత చూపించినా మనం వచ్చి చూసుకున్నది వేరు, అదే.
ఆ ఫీల్ వేరుంటది కదా మేడం, అట్లా.
సో రండి, వస్తే మీకు కూడా తెలుస్తుంది కలెక్షన్ ఎట్లా ఉంది, మెయిన్ క్లాత్ ఎట్లుంది, వీళ్ళు ఇచ్చిన ఆఫర్ ప్రైస్ కరెక్టేనా కాదా అన్నీ చూసుకోగలుగుతారు. కానీ మంచి ఆఫర్ వచ్చింది ఈ పెళ్ళిళ్ళ సీజన్ కోసం, మిస్ చేసుకోకండి. ఇంకా వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.